అసలు ఏం జరిగిందంటే రాఘవరెడ్డి గారు క్లియర్ కట్ గా మొన్న నేను చేసిన ఇంటర్వ్యూలో కూడా ఇదే మాట చెప్పారు, నేను చూడకూడదని చూశాను కాబట్టి అక్కడ ఉన్నటువంటి అంటే దేవాలయ ప్రాంతంలో వారు ఉన్నారు, ఉక్రోషం వచ్చింది, నేను గట్టిగా మాట్లాడి అరిచేశాను, అసలు నువ్వు అర్చకుడివేనా, అర్చకుడివై ఉండి ఇలాంటి పనులు చేస్తావా అని చెప్పి అరిచేశాను. అతను
ఇప్పుడు ఇదే విషయం మీకు చెప్పినట్టు రాఘవరెడ్డి పోలీసులకు చెప్పారా?
పోలీసులు ఏం చేశారంటే ఫస్ట్ వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళ దగ్గర 15 మంది దగ్గర మొత్తం సెల్ ఫోన్లన్నీ లాక్కున్నారు. ఫస్ట్ సెల్ ఫోన్ 15 మంది సెల్ ఫోన్ లాక్కొని వాళ్ళు వీడియోలన్నీ చెక్ చేశారు. పోలీసు వాళ్ళకి కూడా నాకు తెలిసి ఉంటే చూసుంటారు, అంటే అక్కడ ఏముందో ఆ వీడియోలలో ఏముందో పోలీసు వారు కూడా చూసుంటారు. ఇంకోటి దాడి విషయంలో నేను పదే పదే ఖండించడం జరిగింది. ఏదైతే నువ్వు దాడి చేసినావు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే నేను దాడి చేయలేదు, క్లియర్ కట్గా చెప్తాను, దాడి చేయలేదు, మా ఇద్దరి మధ్య తోపులాట జరిగింది, నా దగ్గర ఫోన్ లాక్కోవడానికి ఆయన ప్రయత్నించాడు, తోపులాట జరిగింది, నాతో పాటు ఉన్న వాళ్ళు హరించారు, ఆయన తోసేశారు, కాబట్టి తోపులాట అయితే జరిగిందని చెప్పడం జరిగింది. ఇవన్నీ విన్న తర్వాత నేను అన్నాను అసలు నిజమేంటో బయటికి రావాలి కదా, అందుకనే వారిని పిలిచి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూలో క్లియర్ కట్ గా చెప్పారు. ఒక ఛానల్ కాదండి, ఇప్పుడు 4-5 ఛానల్లో ఇంటర్వ్యూ వారిది వస్తుంది.